జై సోమనాథ్ పార్ట్ యాభై ఒకటి రీక్యాప్. గోగారాణా భూతం తిరుగుతుందని ప్రచారం ప్రతి గ్రామంలోనూ ప్రతి వ్యక్తికి గోగారాణా ఒంటెల డెక్కడ చప్పుడు వినిపిస్తూ ఉండేది. ఆకాశపటంచుల వైపే ఏ వస్తువు కదిలినట్లు కనిపించినా ప్రజలకు గోగారాణా భూతమే జ్ఞాపకం వచ్చేది. ఆ తర్వాత ప్రభాస నగరంలో పూజ్యపాదులు సర్వజ్ఞ గురుదేవులు పూజ ముగించుకొని పరమేశ్వరునికి బిల్వార్చన చేయడానికి బయలుదేరారు. తేజంతో గౌరవదీప్తితో వెలుగొందే ఆయన ముఖంలో ఎప్పట్లా శాంతి విలసిల్లుతోంది. ఒక చేత పంచపాత్ర ఉద్ధరణ, మరొక చేత స్వయంగా కోసి తెచ్చిన బిల్వపత్రాలు ఉన్నాయి. గజనీ మహమ్మద్ దండయాత్ర గురించి ప్రభాస నగరానికి కూడా కొన్ని వార్తలు వచ్చాయి. కానీ వాటి వల్ల కల్లోలం పుట్టంత విపరీతమేమీ కనిపించలేదు. వాడు ముల్తాన్లో చచ్చాడు, ఎడారిలో అణగారిపోయాడు అని కొందరు యోధులు చమత్కరిస్తూ ఉండేవారు. సాక్షాత్ పరమేశ్వరుడిక్కడ విరాజిల్లుతున్నంత వరకు సౌరాష్ట్రంలో అడుగు పెట్టడం సాధ్యమా? అదీగాక భీమదేవ సోలంకి అమీర్ను తెగ నరికేందుకు సిద్ధంగా కూర్చుంటే ఇక కావలసిందేముంది? మొదట దామోదర్ మెహతా అమీర్ దండయాత్రను గురించి చెప్పినప్పుడు సర్వజ్ఞ హృదయంలో కూడా క్షణికమైన సంక్షోభం చెలరేగింది. కానీ ఆ తర్వాత అంతగా చెప్పుకోదగ్గ వార్త ఏమీ రాకపోవటం వల్ల సర్వజ్ఞునికి భయం కలగలేదు. అమీరు సైన్యం ఎడారిలో దాహంతో తప్పించి నశించిందని ఒక పుకారు పుట్టింది నిజమే. పరమేశ్వరునితో పోరాటానికి తలపడితే వేరు గతి ఏముంటుంది? ఆ మాత్రం ఆలోచించటమైన మనసులోని పరమేశ్వరుడైన శ్రీ సోమనాథుని చుట్టూ అనాద్యనంతాల వంటి శాంతి నియమిత వాతావరణమే వెలుసెల్లుతున్నది. సృష్టి ఆదిలో అవతరించిన మూర్తికి స్పష్టంతలోనే క్షితశక్తి శాంతుల ఆనందతత్వానికి మ్లేచ్ఛం లాంటి బుద్బుదాల వల్ల హాని కలుగుతుందా? నిత్యము పూజాధికారాలు నెరవేరుతూనే ఉన్నాయి. నృత్యం జరుగుతూనే ఉన్నది. భక్తుల సాధనకు అంతరాయం లేదు. సూర్యుని ఉదయాస్తమయాల మధ్య అన్ని వేళలా సోమనాథుని అరుణ పతాకం గాలిలో నర్తిస్తూనే ఉన్నది.
సర్వజ్ఞుడు పావుకాళ్లతో మందిరానికి వెళ్ళాలని ఒక అడుగు వేశాడో లేదో ఒక శిష్యుడు వచ్చి, గురుదేవా, ఎవరో వచ్చారు అన్నాడు. సర్వజ్ఞుడు ఆ ఆగంతకుణ్ణి తీసుకురమ్మని ఆదేశించకముందే ఆ వ్యక్తి లోపలికి వచ్చాడు. ప్రేతంలా వివర్ణమై విశాలమై భయానకంగా కనిపిస్తున్న నేత్రాలతో వికృతమూర్తిలా కనిపించే ఆ ఆగంతకుడు లోపలికి వచ్చి సర్వజ్ఞుని పాదాల మీద రొప్పుతూ నమశివాయ అని అన్నాడు. శివాయ నమః. లేనాయన, ఎవరు నువ్వు? ఆగంతకుడు లేచాడు. నుదుట ధన్యరేఖలెన్నో అలుముకొని ఉన్నాయి. గుర్తించలేదా గురుదేవా? అతని కంఠంలో విషాదం ప్రవహించింది. సర్వజ్ఞుడు అతని మీసాలను గుర్తించి బిల్వపత్రాలను, పాత్రను శిష్యునికి అందించారు. ఎవరు? సజ్జన్ చౌహాన్ పుత్రుని కదూ, ఇక్కడికి ఎలా వచ్చావయ్యా? అవును గురుదేవా, పొంగి వస్తున్న దుఃఖాన్ని వణుకుతున్న పెదవుల్లో అణుచుకొని అన్నాడు సామంతుడు. సర్వజ్ఞుడు ఎంతో వాత్సల్యంతో అతని భుజాల మీద చేతులు వేసి లోపలికి తీసుకుని వెళ్తూ ఎవరినీ లోనికి రానివ్వకని శిష్యుడితో చెప్పారు. లోపలికి వెళ్ళి కూర్చుని, ఏం బాబు, సజ్జనుడు ఎక్కడున్నాడు? గోగోరాణా క్షేమమేనా అని ఆతురతో అడిగారు. సామంతుని కన్నుల్లోంచి అశ్రుధారలు ఒడిగులు కట్టాయి. కంఠధ్వని బొంగురుపోయింది. గురుదేవా అని ఆవేదనతో, గోగారాణా వంశంలో ఎంతవరకు ఒక్కడైనా జీవించి ఉంటాడో అంతవరకు శత్రువులను నాశనం చేస్తూనే ఉండాలని తమరు ఆదేశించారు కదా. నేను తప్ప మిగతా అందరూ ఆ ఆదేశాన్ని శిరసావహించారని సామంతుడు కన్నీరు కారుస్తూ అన్నాడు. ఎలా? సర్వజ్ఞుని ముఖంలో విచారరేఖలు అలుముకున్నాయి. గోగాబాబా మా వంశంతో సహా దుర్గం దగ్గరే సంహరింపబడ్డారు. మా నాన్నగారు అని సామంతుడు పెళ్ళుబికి వస్తున్న దుఃఖంతో, మా నాన్నగారు పదివేల మంది మ్లేచ్ఛ సైనికుల్ని ఎడారిలో తిప్పి చంపి కైలాసం చేరుకున్నారు అంటూ వెక్కుతూ చెప్పాడు. సర్వజ్ఞుడు అతని వాత్సల్యంతో వేదనతో గుండెకు చేర్చుకున్నాడు. సశేషం.